అర్జున, నువ్వెప్పుడు కూడా శోకించకుము సుమా, ఈ శరీరము నీది కాదు, అది మార్పులు చెందుతూ లయిస్తుంది సుమా. ఈ సుఖ దుఃఖాలు కూడా కల్పితమైనవి వస్తుంటాయి పోతుంటాయి. అవి సముద్రం పైన తరంగాల లాంటివి, సూర్యునికి మేఘాలు వచ్చి మళ్ళీ తొలగిపోయినట్టుగా అవి వస్తుంటాయి. సుఖం వచ్చింది, ఏం నవ్వుతాము, ఆనందస్థితిలో ఉంటాము. అది ఎప్పుడు ఉంటుందా? అది ఎప్పుడు ఉండేది కాదు, అది వెళ్ళిపోతుంది. దుఃఖం అనే ఒక తరంగము, దుఃఖం వస్తుంది, అప్పుడు ఏడుస్తూ ఉంటాము. అది ఎప్పుడు ఏడుస్తూ ఉంటామా? ఉండం మనము. అందుకోసమే ఈ సుఖదుఖ తరంగాలు వస్తుంటాయి పోతుంటాయి. దేవతలు కొంచెము కర్మ విశేషం పుణ్యమున్నందువల్ల వాళ్ళు సుఖపడుతుంటారు. కొంచెము కర్మశేషము పుణ్యశేషము మిశ్రితమైనటువంటి కావున ఈ మానవ జన్మ వచ్చినందువల్ల కొంచెం సుఖదుఖములు అనే తరంగాలు వెంటాడుతుంటాయి. కావున అవి లెక్క చేయకుండా ఈ ఎప్పుడు పరమాత్మ ధ్యానంలో ఉన్నప్పుడు ఈ సుఖదుఖములు కల్పితములు సుఖం వచ్చినా లెక్కని చేయనటువంటి ధీశక్తిని, జ్ఞానశక్తిని, దుఃఖం వచ్చినప్పుడు కూడా తట్టుకునే ధీశక్తిని, జ్ఞానశక్తిని, సుఖదుఖాలు వచ్చినప్పుడు దాన్ని తట్టుకొని ఆత్మస్థితిలో ఉండే శక్తిని పరమాత్మ చింతన వల్ల పరమాత్ముడు నీకు ఆ పరమాత్ముడు పరమాత్మ చింతన చేయగా చేయగా పరమాత్ముడు అనుగ్రహిస్తాడు, అట్టి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. పరమాత్మ చింతన వల్లనే ఇది ప్రాప్తిస్తూ ఉన్నది. అందుకోసం ఇది పరమాత్మ చింతన వల్లనే ప్రాప్తిస్తుంది. కావున ఈ జ్ఞానిక సుఖ దుఃఖాలు వస్తుంటాయి, అజ్ఞానికి వస్తుంటాయి. అజ్ఞాని దేహ దృష్టిలో ఏడుస్తూ ఉంటాడు, దేహము నేను, నావారు, నాది అని. ఆత్మ దృష్టిలో జ్ఞాని అంతా తన స్వరూపమే అనే భావనలో ఇవి వస్తూ పోతుంటాయి అనే భావన చేత నిశ్చల స్థితిలో ఉండిపోతాడు జ్ఞాని. జ్ఞాని ఆనంద స్థితిలో ఉంటాడు, అజ్ఞాని ఏడుస్తూ ఉంటాడు. అందుకోసమే జ్ఞాని ఎప్పుడు ఆనంద స్థితి నవ్వుతూ ఉంటాడు, అజ్ఞాని ఏడుస్తూ ఉంటాడు. అందుకోసమే నువ్వు ఏడవబోకు ఏడవబోకు, శరీరము నీది కాదు, సుఖదుఖములు వస్తూ పోతుంటాయి, నువ్వు ఆత్మస్వరూపుడవై ఉన్నావు అర్జున అని సాంఖ్యయోగంలో ఈ ఉపదేశం చేస్తాడు. అందుకోసమే ఈ శరీరం అశాశ్వతమైనటువంటిది. పాంచభౌతికము దుర్భరమైన కాయంబు, పాంచభౌతికము దుర్భరమైన కాయంబు ఎప్పుడో విడచునో ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరిగాని నమ్మరాదా మాట నెమ్మనమున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో ఊరినో అడవినో ఒదిక మధ్యముననో ఎప్పుడో విడుచునో ఏ క్షణంబో మరణమే నిశ్చయము బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మెమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
బాల్యావస్థల యవనావస్థ కాక ఈ జరావస్థలు ముసలితనాలు వస్తూ పోతుంటాయి. ఇది యవనావస్థలో పోతుందో వార్ధక్యావస్థలో పోతుందో బాల్యావస్థలో శరీరము పోక తప్పదు. కావున ధీరులై ఎప్పుడు పరమాత్మ చింతన చేస్తూ ఆ భగవంతుల్లో ఐక్యం కండి అని నరసింహ శతకంలో శేషప్ప కవీంద్రుల వారు లోకానికి అందించిన దివ్య సందేశం ఇది. పచ్చి చర్మము తిత్తి పసలేని దేహంబు లోపలనంతట రోయరోత నరములు శల్యముల్ నవరంధ్రముల రక్త మాంసంబు కండలు మైల తెత్తి బలువైన ఎండవానల కోర్వదెంతైన తాళలేదాకలికి దాహమునకు సకల రోగములకు సంస్థానమయ్యుండు నిలువద స్థిరమైన నీటి బుగ్గ. బొందిలో నుండి ప్రాణముల్ పోయి సకల పొందిలో నుండి ప్రాణ ప్రాణముల్ పోయినంత కాటికే కాని కొరగాదు గవ్వకైనా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అందుకోసమే ఈ పంచభూతాత్మమైన ఇటువంటి శరీరము లోపట మలము మూత్రలు ఎముకలతో కూడి ఒక మా మాంసము ముద్దగా చేసి భగవంతుడు బ్రహ్మదేవుడు పైన పెయింట్ చర్మము ఎరుపు కలరు, పసుపు కలరు, నలుపు కలరు, పచ్చ కలరు రకరకాలుగా పూతలు పూసినాడు. దీన్ని చూసి అబ్బా ఎర్రగున్నారు, తెల్లగున్నారు, పచ్చగున్నారు, నల్లగున్నారని ఆ రంగులు చూసి మోసపోతున్నారు. కానీ ఆ రంగుల లోపల ఉండేది మట్టి మాత్రమే, గోడ మాత్రమే సుమా. లో దృష్టి కలిగి ఉండండి, శరీరము అశాశ్వతము, అశాశ్వతమని తెలుసుకోండి. అందుకోసమే మరణించిన తర్వాత గవ్వగూడంగా ఇది కొర కాదు. దీనికి చక్కటి ఒక ఉపమానము చెప్తాను. పూర్వకాలంలో ఒక మహారాజు, మహారాజు మహారాజు అంటే లోకాలను పాలించేవాడు, చాలా గొప్పవారు, శరీరం గొప్పది కదా, ఆయన అందరూ గౌరవిస్తుంటారు. ఆయన వృద్ధాప్యం వచ్చింది, ఎందుకో కొంచెము రోగగ్రస్తుడి శరీరాన్ని వదిలేసేసినాడు. సామంత రాజులంతా ఏడుస్తున్నారు, ప్రజా ఈ లోకమంతా పరితపిస్తున్నారు, మంచి పుణ్యపురుషుడు, మహనీయుడు, పుణ్యపురుషుడు, అయ్యయ్యో ఈయన చనిపోయినాడు కదా, ఈయనుంటే ఇంకా ధర్మస్థాపన ఇంకా బాగా జరుగుతూ ఉండేది, అధర్మపరులు లేకుండా ధర్మస్థాపనమై ఉండేది, మా అట్టి మహాపురుషులు ఎవరు పుట్టుతారా, ఈ మహాపుణ్యపురుషుడు పోయినాడు, ఇంకా కలి రాకుండా ఇంతకాలము కలి తల ఎత్తకుండా అణిగినాడు, మళ్ళా కలి ప్రవేశిస్తుందో ఏమో అని అందరూ తరిస్తూ బాగా పరితపిస్తున్నారు, తల్లడిల్లుతున్నారు. అందరికీ తరుణోపాయం ఉపదేశించిన పుణ్యపురుషుడని బాధపడుతూ ఉన్నారు అందరూ. అందరూ ఇంకా చనిపోయిన శరీరాన్ని ఇంట్లో ఉంచుకోరు కావున శ్మశాన భూమికి తీసుకొని వెళ్ళాలి కావున ఒక పల్లకిలో పెట్టినారు, మంచిగా తీసుకొని వెళుతున్నారు. అండగా అది పాడ పాడ పైన అంత పెట్టేసి అందరూ చూడాల మహారాజునని చెప్పి అందరూ దర్శించుకోవాలని అందరూ ఎత్తుకొని వెళుతున్నారు. ఊరేగింపుగా మంగళ వాయిద్యముల ద్వారా ఆ ఆనందంతో వెళుతూ ఉన్నారు.
నృత్యగానాలు చేస్తూ కొంతమంది, ఎందుకంటే అందరూ ఏడుపు పోవాలని అవి పెడతారు, అంతవరకు దుఃఖము నివారణం కావాలని ఆ నృత్యగానాలు పెడుతుంటే అలా కొంచెం దుఃఖ శమనం కలుగుతుంది అనే భావన చేత, ఇంత పుణ్యం ఎంతో ఈయన పుణ్యపురుషుడు కావున ఇంత గొప్పగా జరుగుతుంది కావున ఇంతమంది హృదయముల యందు నివాసమైనటువంటి వారు ఆయన చనిపోయినా మరణించినప్పటికైనా సజీవుడే అని అందరూ అనుకోవాలని కొంచెం శోకం అనేది నివారణమవుతుందని ఇవన్నీ పెట్టుతూ ఉంటారు. అందుకోసం అంత నృత్యగానాలు చేస్తున్నారు, చప్పట్లు కొడుతున్నారు, పోతున్నారు. ఆకాశంలో మేఘావృతి కలిగింది, అక్కడక్కడ చినుకులు పడుతున్నాయి. ఆ సభ ఆ వెళుతుంటే ఒక ఆయనకు చెప్పులంటే చాలా ఇష్టం. పూర్వకాలం పూర్వకాలంలో ఎందు పూర్వకాలంలో అన్ని చర్మం చెప్పులు. ఆ చర్మం ఎందుకంటే వర్షం వస్తే తడిచిపోతాయి, అంత మెత్తగా అయిపోతాయి. అందుకోసం ఆయన ఎందుకు మంచి చెప్పులు చేయించుకున్నాడు, బాగా చూసుకునేవాడు. కొత్త చెప్పులు కావున వర్ష చినుకులు పడుతుంటే ఈ చెప్పులు తడిచిపోతాయని చెప్పి ఒక ఆ వీధిలో ఆ మహారాజును ఆ పాడపైన పెట్టుకొని తీసుకొని వెళుతున్నారు. కావున అక్కడ ఒక ముసలమ్మ కూడా చూస్తుంది. ఆ పరిగెత్తినాడు, ఈ చెప్పులు తీసుకొని వెళ్ళి, అవ్వవ్వ వర్షం వస్తుంది, మేఘావృతి కలిగింది, ఇంకా అక్కడ చినుకులు పడుతున్నాయి, ఈ చెప్పులు అక్కడ పెట్టుతానవ్వా, ఇవి తడిచిపోతే నాకు చెప్పులంటే చాలా ఇష్టము అన్నాడు. ఏముంది నైనా అక్కడ పెట్టండి, అక్కడ వదిలేయండి అనేసింది. ఆ చెప్పులు అక్కడ పెట్టినాడు. ఈ మంత్రి ఈ విషయాలను చూస్తున్నాడు. రాజును శవం పైన వర్షం కురుస్తుంది, కాపాడుకోవాలనుకొని ఈ విషయం చూసి ఈ మంత్రి కూడా పరిగెత్తినాడు. అవ్వ అవ్వ వర్షం వస్తుంది, మహారాజు వారి యొక్క మహారాజు గారి యొక్క శవాన్ని కొంచెం ఈ వరండాలో కొంచెం సేపు పెట్టుతాము అన్నాడు ఆ మంత్రి గారు ఆ ముసలమ్మను. ఆమె నవ్వుతూ, పిచ్చి మంత్రి, ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంట్లో పెట్టరు, అది శవము కదా, అట్లా పెట్టకూడదు అన్నది ఆ ముసలమ్మ. అమ్మా, ఆయన ఒక చెప్పులు తెచ్చి అక్కడ పెట్టుతున్నాడు కదా, నేనే చూసినాను, ఒక చెప్పులకు ఇచ్చే చెప్పులకు ఇచ్చే ఇల్ ఇలువ ఒక మహారాజు యొక్క శవానికి ఇస్తలేవా? చెప్పులు నేను చూస్తున్నా కూడా అక్కడ పెట్టినాడు, దాంట్లోకి ఇలువ ఇచ్చినావు, శవానికి ఎందుకు ఇస్తలేవా అని అడిగినాడు ఆయన. చెప్పులు ఎక్కడా, శవం ఎక్కడా మంత్రి గారు? చెప్పులకున్న ఇలువ శవానికి లేదు మరణించిన తర్వాత. చూశారా, ఇది గవ్వకైనన్ మరణించిన తర్వాత గవ్వగూడంగా కొరగానటువంటి శరీరాన్ని కావున మీరు శరీరం ఉండగానే అహింసా సిద్ధాంతమును మున్నగు సుగుణాలు అహింస సత్యమాస్తేయం బ్రహ్మచర్యం దయార్జవం క్షమా ధృతిర్మితాహార శౌచం ఏతి యమాదశ తపః సంతోషమాస్తిక్యం దానమీశ్వర పూజనం సిద్ధాంత వాక్యశ్రవణం హ్రీర్మతిశ్చ జపోవ్రతం యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అష్టాంగ యోగముల యందు ఈ రెండు shlokalu కంఠస్థం చేసుకుని ఇరవై సుగుణములు ఉన్నాయి. ఇరవై సుగుణాలు ఆచరించినటువంటి వారు ఆఖరి మెట్టు ధ్యాన స్థితిని వెళుతారు, సమాధి స్థితిని పొందుతారు, అనగా కైవల్య స్థితిని పొంది తీరుతారు అని ఉపనిషత్తులు యందు చెప్పబడినటువంటి రహస్యము. అందుకోసమే అందుకోసమే.
శరీర దృష్టిని వదులుకొని ఆత్మ దృష్టిని పెంచుకోండి. అనగా ఆత్మ ధ్యానంలో, పరమాత్మ ధ్యానంలో నువ్వు పరమాత్మ స్వరూపుడవై ఉన్నావు. కావున ఎప్పుడు కూడా పరమాత్మ చింతన చేయగా చేయగా జపతో నాస్తిపాతకము సమస్త కర్మములు గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రమును జపము చేయుచుండగా చేయుచుండగా నువ్వు ఎవని పరమాత్మను జపం చేస్తున్నాం. కావున కీటకము భ్రమ కీటకముందెచ్చి భ్రమరము పాఠమున బంభ్రమించి పాఠంపైన తత్కీటకము భ్రమర రూపము పాటించి వహించుగాదే భయయోగమునన్. అక్కడ మట్టి గోళ్ళు పెట్టేసి ఆ మట్టి గోళ్ళలో కొన్ని తొమ్మిద పచ్చటి పురుగులు తెచ్చి అందులో పెట్టి మూతేసి జోంకారనాదము చేయుచుండగా అది భయాందోళన వల్ల ఉన్నప్పుడు మాటి మాటికి ఆ గోడుపైకి పెట్టి జోంకారనాదము చేయుచుండగా భయాందోళన వల్ల ఈ తొమ్మిదను స్మరించి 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 కొంతకాలమునకు ఆ తొమ్మిది రూపమును ధరించి ఆ గూటిని పెకలించుకొని బయటికి వస్తుంది సుమా. అట్నే ఈ జీవుడు ఆ పురుగులాంటి వారు వేరేగా ఉన్నప్పటికైనా ఆ తొమ్మిదను భ్రమరమును స్మరించి స్మరించి భయాందోళన వల్ల భ్రమర రూపమును పొందినట్టుగా ఈ జీవాకారములు ఉన్నటువంటి జీవుడు మాయాకల్ మాయాలోకంలో ఉన్నటువంటి జీవుడు ఈ మాయను సృష్టించిన ఆ మహేశ్వరుని స్మరణ చేయుచుండగా చేయుచుండగా ఈ జీవుడు దైవాకారాన్ని పొందుతున్నాడు, దైవస్వరూపుడై భాషిస్తున్నాడు. మీరందరూ దైవ స్వరూపులే, భిన్నత్వంగా వచ్చినారు. కావున సముద్రంలోంచి భిన్నత్వంగా వచ్చినటువంటి నీరు సముద్ర సముద్రంలో లయం కావాలని పరిగెడినట్టుగా మీరు ఎప్పుడు పరమాత్మ చింతన చేస్తూ చేస్తూ ఆ పరమాత్మ స్వరూపులై ఈ నదులన్నీ కూడా సముద్ర స్వరూపమై ఉండి సముద్రంలో కలిసే వరకు ఎలా కలిసే వరకు సముద్రాకారాన్ని పొందే వరకు ఎలా పరిగెడుతూ ఉన్నాయో మీరు లేచింది మొదలుకొని పరుండే వరకు సదా పరమాత్మ ధ్యానం చేస్తూ పరమాత్మాకార స్వరూపులై భాషించి కైవల్యాన్ని పొందాలని కోరుతూ శుభం భూయాత్. ఓం తత్సత్. ఓం.